హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మీకు అరకులో ఉన్న పైనరీ చూపించబోతున్నాం. మీరు అరకులో వచ్చినప్పుడు ఈ ప్లేస్ మాత్రం తప్పకుండా చూడండి. ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది.
ఇదే అనమాట అరకు సంత. ఇలాగ ముందుకెళ్తే మనకు పాడేరు ఐటీడీఏ అయితే వస్తుంది అనమాట. స్ట్రైట్గా వెళ్ళిపోతే మనం పాడేరు అయితే వెళ్తాం, ఇలాగైతే జైపూర్ ఒడిశా వెళ్తాం అనమాట. ఈ ఒడిశా వెళ్ళే రూట్లోనే మనకు పైనరీ అనేది పార్క్ అయితే ఉంటుంది అనమాట. ఫ్రెండ్స్, మీకైతే ఇప్పుడు ఆ పార్క్కి వెళ్ళేసి మీకైతే చూపిస్తాము. పార్క్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. Welcome to arakupinery అనేసి ఇదిగో ఇదే అనమాట. కొద్దిగా కాస్త ముందుకు వెళ్ళాలి, ఇదే పైనరీ. లోపల చూపించే ఒకసారి బయట నుంచి. ఇదిగో చూడండి, చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది. చూడండి, ఇదిగో మన ఎంట్రన్స్ గేట్ అనమాట. ఈ విధంగా అయితే చాలా బాగా డిజైన్ చేశారు అరకు పైనరీ అనేసి.
ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే చేరుకున్నాం అనమాట. ఇది లోపలికి వెళ్ళాక మేము చూపించబోతున్నాం.
టికెట్ కౌంటర్ చూడండి, ప్రైజెస్ అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఎంట్రీ టికెట్ ప్రైజ్ అనమాట. అడల్ట్కి అయితే 40 రూపీస్, చిల్డ్రన్స్కి అయితే 20 అనమాట. వెడ్డింగ్ షూట్కి అయితే 2000 తీసుకుంటారు. ఇదిగో చూడండి.
ఇప్పుడైతే మేము టికెట్ తీసుకున్నాం అనమాట, లోపలికి వెళ్తున్నాం.
ఓకే ఫ్రెండ్స్, మనం అయితే లోపల అయితే ఎంటర్ అవుతున్నాం చూడండి.
వచ్చేది చూపించబోతున్నాం.
నీ డ్రెస్కి ఆకలికి చాలా మ్యాచ్ అయింది, ఓకేనా? సరే లోపలైతే ఇప్పుడు లోపలికి అయితే వెళ్తున్నాము.
అవును, చాలా బాగుంది అనమాట.
ఇదిగో అనమాట మన ఎంట్రన్స్, చాలా బాగుంది. వావ్, చాలా బ్యూటిఫుల్గా ఉంది చూడండి. మనం అయితే ఇప్పుడు లోనకైతే ఎంటర్ అయ్యాం కదా చూడండి. మన వాళ్ళు అయితే లోపల ఫొటోస్ అయితే తీసుకుంటున్నారు చూడండి. చాలా అంటే చాలా బాగుంది అనమాట. అలాగే నైట్ విజిట్ చేస్తే నైట్ కూడా చాలా బాగుంటుంది ప్లేస్ అయితే. ఆర్ట్ ఫిలిమ్స్ అలాగే వెడ్డింగ్ షూట్ అయితే ఈ ప్లేస్ అయితే నిజంగా చాలా బాగుంటుంది. ఆ ముందునైతే దింస డ్యాన్స్ కూడా చేస్తున్నారు అనమాట. ఇలా వాక్ చేసుకొని వెళ్తుంటే నిజంగా చూడండి చాలా అద్భుతంగా ఉంది. మీద చెట్లు కూడా చూడండి.
ఈ ప్లేస్ అయితే వెడ్డింగ్ షూట్ కి చాలా బాగుంటది అనమాట. మీరు అరకు వచ్చినప్పుడు మాత్రం ఈ ప్లేస్ తప్పక విజిట్ చేయాలన్నమాట. ఈ ప్లేస్ చాలా బాగుంది చూడండి. ఈ ప్లేస్ అయితే చాలా కలర్ఫుల్ గా గ్రీన్ గా అయితే చాలా బాగుంది. అటు సైడ్ అయితే గార్డెన్ ఉందన్నమాట. ఇది మొత్తం గార్డెన్ అన్నమాట. చూడు, ఫ్లవర్స్ చాలా ఫ్లవర్స్ అవ్వలేదులే కానీ చాలా బాగుంది,
ఆ గార్డెన్ కొత్తగా చేస్తున్నట్టు ఉన్నారు. ఫ్లవర్స్ అయితే ఇప్పుడే కాస్తున్నాయి. చాలా బాగుంది చూడండి. కొద్దిగా లాంగ్ నుంచి అయితే ఫ్లవర్స్ అనేవి చిన్న చిన్నగా కనిపిస్తున్నాయి.
చాలా బాగుంది అనమాట. ఇప్పుడు మీరు ఇది చూసారు కదా, చైనాలో మీరు చూస్తారనమాట. ఇలాంటివి ఎక్కువ చేస్తారనమాట చైనాలో ఎక్కువగా ఇదే అనమాట. ఇప్పుడు కూడా అంటే ఇక్కడ కూడా సేమ్ చైనా లాగానే డిజైన్ చేశారనమాట. అది కూడా సేమ్ అదే అలాగే ఉంది.
ఇప్పుడైతే వుడెన్ ట్రీ మీద అయితే ఎక్కుతున్నాము. ఈ మీద నుంచి అయితే వ్యూ అయితే నిజంగా చాలా బాగుంటది. ఈ పార్క్ అయితే వుడెన్ ట్రీ మీద ఎక్కేసి ఫొటోస్ తీసుకుంటే నిజంగా చాలా బాగుంటది. మీరు కనుక అరకు వచ్చినట్లయితే ఈ ప్లేస్ని అయితే తప్పకుండా విజిట్ చేయండి. ఈ వుడెన్ ట్రీ మీద నుంచి వ్యూ అయితే నిజంగా చాలా బాగుంటది. ఇక్కడ ఫోటో షూట్ అలాగే వెడ్డింగ్ షూట్స్ అలాగే షార్ట్ ఫిలిమ్స్ కూడా తీస్తుంటారు. ఇక్కడ ఎంటర్టైన్మెంట్ కోసం దింస నృత్యం కూడా మా గిరిజనులు అయితే చేస్తుంటారు.
వుడెన్స్ కట్టిన బ్రిడ్జ్ పైన అయితే ఉన్నాము. లొకేషన్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా చిన్నపిల్లలు ఆడుకునే పార్క్ దగ్గర అన్నమాట వచ్చాము చూడండి. చిన్నపిల్లలు అయితే ఏకంగా ఉయ్యాలు ఊగేస్తున్నారు అందరు కలిసి మాత్రం, ఫ్రెండ్స్ అనుకుంటా చాలా ఎంజాయ్మెంట్ చేస్తున్నారు.
హాయ్ చెప్పండి అందరూ, హాయ్ చెప్పండి. అక్కడ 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 చూడండి అనమాట, పిల్లలందరూ హాయ్ చెప్తున్నారు. మీకు ఎలా అనిపిస్తుందో కానీ నాకైతే ఎగ్జైటింగ్ అనమాట ఈ పార్క్ వచ్చేసి చిన్నపిల్లలతో ఆడుకోవడం అంటే.
ఇక్కడ ఒకసారి ట్రై చేస్తావా? సరేలే,
చాలా బాగుంది చూసారా,
లే ఊగులే.
భయమేస్తుంది కానీ ఊగడం చాలా బాగుంది.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ అడ్వెంచర్లు అయితే చూసాం కదా, చాలా బాగున్నాయి అనమాట. చిన్నపిల్లలు కూడా చాలా బాగా ఆడుకుంటున్నారు. అదిగో ఎక్కుతావా ఒకసారి? ట్రై చేయి, పర్లేదు ఎక్కు.
వద్దు.
నాకు వీడియో తీ, నేను ట్రై చేస్తాను.
చూడండి ఫ్రెండ్స్, చిన్నపిల్లల్లాగా అయిపోతున్నాడు మా బావ అయితే. ఎక్కాలనంటే ఎక్కాలనుకున్నాడు, ఇప్పుడు ఎక్కుతున్నాడు చూడండి. జాగ్రత్త పడిపోతావు. ఎంత ఆడుకోవాలని ఉందో మా బావకి చాలా. అటు అయితే ఒకటి మీకు చూపించబోతున్నాం అనమాట. ఇదే ఫోటోషూట్కి వచ్చినప్పుడు అయితే ఇది ఒక ఫ్రేమ్ లాగా అనమాట. మీరు ఫొటోస్ తీసుకోవాలంటే ఇదే అనమాట. చాలా బాగుంది కదా. మీరు వెడ్డింగ్స్ అయినా ఫోటోషూట్ అయినా చాలా బాగుంటుంది. ఇక్కడ మాత్రం ఫొటోస్ తీసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మీరు వస్తే మాత్రం తప్పక మాకన్నా చాలా ఎంజాయ్ చేస్తారనమాట. మేమైతే చాలా ఎంజాయ్ చేస్తున్నాం. మీకు ఎలా అనిపిస్తుందో తెలియదు కానీ మేమైతే చాలా ఎగ్జైటింగ్గా. కానీ చిన్న వుడెన్ బ్రిడ్జ్ అక్కడ చిన్నది ఉంది, అక్కడ వెళ్తున్నాం. రండి చూపిస్తాను మీకు కూడా.
ఆ ముందునైతే చూడండి ఫ్రెండ్స్, అక్కడైతే ఇన్స్టాగ్రామ్ రీల్స్ అయితే తీసుకుంటున్నారు. అలాగే మనకు వెడ్డింగ్ షూట్లు అలాగే ఫోటో షూట్లు కూడా చాలా బాగుతాయి అనమాట. కొన్ని మూవీ షూటింగ్స్ కూడా ఈ ప్లేస్లో జరిగాయి. చూడండి, ఇదిగో కూర్చోడానికి అయితే బల్లలుగా ఎట్టున్నారు చెట్టు కింద, చాలా బాగుంది. ఒకసారి చూపించే, కూర్చో,
కూర్చోడానికి కూడా చాలా బాగుంది అనమాట. ఇదిగో
ఎలాగనిపిస్తుంది కూర్చుంటే?
కూర్చోవడానికి ఒక బల్లల్లాగా రెడీ చేశాను అనమాట చెట్టు మధ్యలో. చాలా బాగుంది అనమాట. గాలి కూడా చాలా బాగా ఇస్తుంది. పడుకుంటే ఇంకా నిద్రే వచ్చేస్తుంది అనమాట. చిన్న వుడెన్ బ్రిడ్జ్, నేనైతే చెట్టు మీద నుంచి నడుస్తున్నా, అంత పడిపోయి ఉంది. ఇక్కడ నుంచి పడితే మాత్రము పడిపోవచ్చు. ఇదే అనమాట చిన్న వుడెన్ బ్రిడ్జ్. అంటే చిన్నపిల్లలు ఆడుకోవడానికన్నా, కానీ ఇక్కడ ఎవరు రావట్లేదు. ప్లస్ ఇది కూడా బాగాలేదన్నమాట. ఇంకా స్టెప్స్ అనేది చెట్లతో చేశారు కాబట్టి మేకులు కొన్ని ఊడిపోయి ఉన్నాయి. దానివలన ఇక్కడ ఎవరు రావట్లేదు అనమాట. కొంతమంది ఎక్కచ్చు, ఫొటోస్ తీసుకోవడానికనే ఎక్కుతారు, కానీ చిన్నపిల్లలు ఎక్కడం కూడా బాగోదు, కొంచెం ఇదిగా అయిపోయింది కాబట్టి. ఫ్రెండ్స్ ఇదే అనమాట ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. అదే ఏమన్నది?
ఫ్రెండ్స్, చీకులు అయితే నిజంగా చాలా బాగున్నాయి అనమాట. ఒక స్టిక్ వచ్చేసి 30 రూపీస్. మీరైతే ఇక్కడ వచ్చినట్లయితే ఈ షాప్కి అయితే విజిట్ చేయండి. మనకైతే ఎంట్రన్స్లోనే షాప్ అయితే ఉంటుంది. ఇదిగో చూడండి, మనకు పైనర్ అనే బోర్డు ఉందా, దాని ఆపోజిట్లోనే షాప్ ఉంటుంది అనమాట. తప్పకుండా విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగా కాలుస్తారనమాట. టేస్ట్ కూడా నిజంగా చాలా బాగుంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోదు. మీకు ఈ ప్లేస్ ఎలా కనిపించిందో మీ అభిప్రాయం అయితే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకే.